స్వామి స్వామి
మూడు జన స్వామి
స్వామి.
సౌకర్యం. ಎಷ್ಟು ಸರಿ ಹೇಳಿದ್ರು ಸ್ವಾಮಿ, ಮಣಿತ್ರಯರ ಜೊತೆಯಲ್ಲಿ ಆದದ್ದು ಬಹಳ ಸಂತೋಷ ಆಯ್ತು ನಮಗೆ. ಮಠತ್ರಯ.
ఈ మంత్రం అనేది కొన్ని నియమాలతో కూడి కూడా.
స్వామి మంత్రాలయం.
అది చేసాం ఏం ఉపయోగం?
ఈరోజు కొండకు అనేక మఠాధిపతులు, ధార్మిక ప్రముఖులందరూ ఇక్కడ విచ్చేయడం జరిగింది.
దానికి సరైనటువంటి ప్రాణశక్తి ఉండాలి.
శ్రీ వెంకటేశ్వర ధార్మిక సదస్సు 3 రోజుల పాటు తిరుమల కొండపైన మన సనాతన హిందూ ధర్మ పరిరక్షణానికి మరియు అభివృద్ధికి చేయాల్సినటువంటి కృషి, తీసుకోవాల్సిన చర్యలు వీటన్నిటినీ క్షుణ్ణంగా చర్చించడానికి దేశంలో నలుమూలల నుండి వివిధ మఠాధిపతులు ఇక్కడ రావడం జరిగింది. నిన్న, ఈరోజు, రేపు 3 రోజుల పాటు జరిగేటువంటి సదస్సుకు తిరుమల తిరుపతి దేవస్థానం ఆహ్వానం మేరకు రాఘవేంద్ర స్వామి మఠం మంత్రాలయం తరపున మేము పీఠాధిపతులుగా ఇక్కడ విచ్చేసాము. అలాగే మన కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి ముళబాగులు శ్రీ శ్రీపాదరాజుల వారి మఠం తరపున పీఠాధిపతులు వారు వచ్చారు. అలాగే వ్యాసరాజ మఠానికి చెందినటువంటి విద్యా విజయ తీర్థుల వారు ఇక్కడ విచ్చేశారు. ఇంకా ఎంతోమంది పీఠాధిపతులు ఇక్కడ రావడం, స్వామిని దర్శించుకోవడం, తరించడం, అలాగే సదస్సులో పాల్గొని సనాతన హిందూ ధర్మ ప్రచారం కోసం వారి వంతు సలహా సూచనలు, కృషిని అందించడం జరుగుతూ ఉంది. ఈ సదస్సు ప్రతి సంవత్సరం జరగాలి. తద్వారా మన సనాతన హిందూ ధర్మం గట్టిగా నిలబడాలి. ఇతర విధర్మీయుల తాకిడికి తట్టుకునే విధంగా, దాన్ని అధిగమించే విధంగా మన ధర్మ ప్రతిష్ట అనేటువంటిది జరగాలి అనేటువంటిది కోరుకుంటూ అందరికీ శుభాన్ని కోరుతున్నాను.